రైతు మిత్రులకు నమస్కారం అండి. S K R Agricare and agriculture YouTube channel నుంచి నేను మీ రమేష్ని. మిరప తోటలో వచ్చేటటువంటి బొబ్బర వైరస్ తెగుళ్లకు, నల్లి తామర పురుగుల నివారణ కొరకు బవేరియా కల్చర్స్ని మనం మూడు రోజుల పాటు ఫర్మెంటేషన్ చేసుకొని వాడుకుంటే బాగా బ్యాక్టీరియా డెవలప్మెంట్ అయ్యి అధికంగా వర్క్ చేయడానికి బాగుంటుంది. దీన్ని ఒకసారి అబ్జర్వ్ చేయండి.
ఇప్పుడు నేను ఇందులో అన్నీ కలపడం జరిగింది. ఈపీఎఫ్లు, ఈపీబీలు రెండు రకాలను కలిపాను. ఈఎం ఈబీఎంలు కూడా కలిపేసాను. వీటన్నిటితో కలిపి దీన్ని ఫర్మెంటేషన్ చేసుకోవడానికి సిద్ధం చేసుకుంటున్నాను.
నా చేలో వేసిన బంతి మొక్కలు ఇవి. దీని మీద చూడండి ఎలాగా మిత్ర పురుగులు ఉన్నాయో. ఈ మిత్ర పురుగులు అనేవి పంటకి హాని చేసే పురుగుల్ని తినడానికి కూడా బాగా ఉపయోగపడతాయి. బాగా అబ్జర్వ్ చేయండి రైతు మిత్రులారా. అందుకే ప్రతి చేలో కూడాను బంతి మొక్కలు మరియు తులసి మొక్కలు ఎక్కువగా వాడ ఉపయోగించాలి, నాటుకోవాలి అని చెప్పడం కారణం ఇదేను. వీటితో పాటు బోర్డర్ క్రాప్గా
చెట్టు బాగా తడిసేటట్టు కొట్టేసేయి.
ఇక్కడ పోసేవన్నీ కూడా బవేరియా కల్చర్స్ తయారు చేసి ఫర్మెంట్ చేసి ఉన్నటువంటివి. వీటిని డైరెక్ట్గా నేను డ్రమ్ములో తయారు చేసుకొని వీటిని డైరెక్ట్గా పొలం మీద యూజ్ చేస్తున్నాను.
ఏముండదులే, వదిలేసేయి, తీసేయి, పోద్ది వదిలే.
దీనివల్ల ఉపయోగాలు కూడా మీకే కనిపిస్తాయి, చూడండి. ఈ డ్రమ్ములో నేను తయారు చేసుకొని వీటిని నేను పంపుల ద్వారా స్ప్రే చేయడం జరుగుతుంది.
ఈ విధంగా ప్రతి రైతు కూడాను బవేరియా కల్చర్స్ని ఫర్మెంటేషన్ చేసుకొని వాడుకోవడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుంది. జై జన్మభూమి, జై గోమాత, జై జై గోమాత. అన్నదాత సుఖీ భవ.